మన రక్షకుడును ప్రియ కుమారుడైనటువంటి నజరేయుడైన యేసు నామముని అందరికీ వందనాలు చెల్లిస్తుంటున్నాను. ఈ రీతిగా ఉదయకాల సమయంలో మిమ్మల్ని కలుసుకున్నటువంటి బట్టి ప్రభువారిని నేను ఎంతగానో స్తుతిస్తూ ఉంటున్నాను. ఉదయకాల సమయంలో నూట పంతొమ్మిదవ కీర్తన పద్దెనిమిదవ వచనాన్ని మనం చదువుకుందాం. నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులను చూచినట్లు నా కన్నులను తెరువము. అనగా దైవవాక్యము నేర్చుకున్నటకు మనము ప్రార్థించవలసినటువంటి వారమై ఉంటున్నాం. కీర్తనకారుడు సెలవిస్తున్నటువంటి మాట మనము చూచినట్లయితే దేవుని యొక్క ధర్మశాస్త్రమందు దేవుడు అనుగ్రహించినటువంటి ఈ యొక్క గ్రంథమందు ఆశ్చర్యమైనటువంటి సంగతులను మనము తెలుసుకునేటట్లుగా, మనము గ్రహించేటట్లుగా, అట్టి జ్ఞానము పొందుకునే వారముగా ఉండాలి అని అనగా మనము ప్రార్థన చేయవలసినటువంటి వారమై ఉంటున్నాం. ఇర్మియా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము మూడవ వచనము మనము చదివినట్లయితే ఈ రీతిగా వాక్యము సెలవిస్తూ ఉన్నది. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చెదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నేను నీకు తెలియజేయుదును. అనగా గ్రహింపలేనటువంటి సంగతులను, గూ గూఢమైనటువంటి సంగతులను నేను నీకు తెలియపరచెదను అని వాక్యం సెలవిస్తున్నది. అనగా ఆశ్చర్యకరమైనటువంటి సంగతులు కానీ, గ్రహింపలేనటువంటి గొప్ప సంగతులు కానీ, గూఢమైనటువంటి గొప్ప సంగతులను మనం తెలుసుకోవాలని అనగా అది ప్రార్థన ద్వారానే సాధ్యము. కాబట్టి అట్టి సంగతులను ప్రార్థనాపూర్వకంగా మనము తెలుసుకోవాల్సినటువంటి వారమై ఉంటున్నాం. యెషయా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము ఆరవ వచనము కూడా మనము చదువుకున్నట్లయితే మరి దేవుని యొక్క వాక్యము మనకు ఏ రీతిగా సెలవిస్తూ ఉన్నది. నలభై ఎనిమిదవ గ్రంథము యెషయా గ్రంథము ఆరవ వచనము, నీవు ఆ సంగతి విని ఉన్నావు, ఇదంతయు ఆలోచించము, అది నిజమని మీరు ఒప్పుకొనవలెను గదా. తెలియని మరుగైన కొత్త సంగతులు నేనిక మీదట నీకు తెలియజేయుచున్నాను. కాబట్టి తెలియనటువంటి గొప్ప సంగతులను ఇక మీదట నీకు తెలియబోచున్నాను అని వాక్యము సెలవిస్తున్నది. కాబట్టి ప్రార్థన ద్వారా అట్టి జ్ఞానమును మనము తెలుసుకోగలము. సామెతల గ్రంథము రెండవ అధ్యాయం మూడు ఆరు వచనాలు, అనగా రెండవ అధ్యాయము మూడు నుంచి ఆరు వరకు గల వచన భాగమును మనము చదువుకున్నట్లయితే, తెలివికై మనము మొర్రపెట్టినట్లయితే, వివేచనకై మనము మనవి చేసినట్లయితే, వెండిని వెతికినట్లు దానిని వెతికిన ఎడల, దాచబడిన ధనమును వెదికినట్లు దానిని వెదికిన ఎడల. అక్కడ మనం చూస్తున్నాం, యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, యెహోవాయే జ్ఞానమును అనుగ్రహించువాడు, తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును. కాబట్టి విశ్వాస జీవితములో మనము జ్ఞానమును పొందుకొనుటకు, వివేచనను మనము గ్రహించుటకు, గొప్ప సంగతులను మనము తెలుసుకొనుటకు దేవుని యొక్క వాక్యము ద్వారా ప్రార్థనలో అట్టి సంగతులను మనము తెలుసుకోగలము. దేవుడు అట్టి జ్ఞానముతో మనలను నడిపించువాడై ఉన్నాడు. కాబట్టి ఎప్పుడైతే దేవుని యొక్క ఉద్దేశమును మనము తెలుసుకుంటామో ఆ రీతిగా నడుచుకునేటట్లు దేవుని యొక్క సహాయత మనము అడగవలసినటువంటి వారమై ఉన్నాము. అయితే ఎప్పుడైతే మనం ఆ రీతిగా అడుగుతామో దేవుడు మనలను నడిపించువాడై ఉన్నాడు. మనం ఎప్పుడైతే అడుగుతామో అట్టి శక్తితో అట్టి బలముతో నింపి ఆయన మనలను నడిపించువాడై ఉన్నాడు. కాబట్టి ఆ రీతిగా దేవుని యొక్క కృపతో, దేవుని యొక్క శక్తితో మనం ఈ లోకంలో ముందుకు సాగవలసినటువంటి వారమై ఉన్నాము. నూట నలభై మూడవ కీర్తన పదవ వచనములో, నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పము, దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక. కాబట్టి దేవుడు అనగా పరిశుద్ధాత్మ దేవుడు మనలో మనతో ఉండి సమభూమి గల ప్రదేశములో అనగా దేవుని యొక్క చిత్తానుసారముగా నడిపించుటకు ఎల్లవేళలా ఆయన సంసిద్ధముగా ఉన్నాడు. కాబట్టి మనం ఆయన మీద ఆధారపడి ఆయన యొక్క ఆలోచనను, జ్ఞానమును మనము గ్రహించి ఆ రీతిగా ముందుకు సాగుటలో దేవుని యొక్క కృపను మనము వేడుకోవలసినటువంటి వారమై ఉన్నాం. ఎప్పుడైతే మనము ప్రార్థన చేస్తామో తప్పక ఆయన అట్టి శక్తితో మనలను నడిపించు దేవుడై ఉన్నాడు. అట్టి శక్తిని మనకు అనుగ్రహించు దేవుడై ఉన్నాడు. కాబట్టి ఈ దినమంతటిలో ఆయన యొక్క వాక్యమును మనము చదివి, ఆ వాక్యమును మనము నేర్చుకుని, ఆ వాక్యానుసారంగా ఈ దినమంతటిలో మనము ముందుకు సాగుదాం. అట్టి శక్తితో దేవుడు మనలను నిడిపి నడిపించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, మీ కొందనాలు చెల్లిస్తుంటున్నాం. ప్రభువా, మరి మీరు సెలవిచ్చిన రీతిగా నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నదని వాక్యం సెలవిస్తుండగా, ఆ రీతిగా ప్రభా నీ వాక్యానుసారముగా మేము జీవించుటకు బ్రతుకుటకు ఈ దినమంతటిలో ప్రభువా నీ కృపను మాకు అనుగ్రహించమని, ఆ రీతిగా ప్రభువా మమ్మల్ని స్థిరపరిచి నడిపించి మీరు మహిమ పొందగలరని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి.
ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క కృప మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.